ఇంత మంచిగా మనకి గ్రేవీలో మామూలుగా శనగపిండి, పెరుగు ఇలాగ యాడ్ చేస్తుంటారు. బట్ నేనైతే ఇక్కడ మంచిగా మన బాడీకి యవ్వనాన్ని తెచ్చేటువంటి ఇంగ్రీడియంట్స్తో అయితే నేను చేసేసాను ఇక్కడ. నమ్మండి, నిజంగా ఒక్కసారి అయితే ఈ స్టైల్లో చేసి చూడండి, డెఫినెట్గా ఫ్యామిలీ మొత్తం మీకు కాంప్లిమెంట్ అయితే ఇచ్చి తీరాల్సిందేనండి. ఇంత చక్కటి రెసిపీని మీరు మిస్ అవుతారా? Om Arunachala everyone, welcome back to MANIDWEEPAM VLOGS. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి బెండకాయ కర్రీ. జనరల్గా మనం బెండకాయ పులుసు అని కూడా చెప్తుంటాము. సో ఇప్పుడైతే నేను చేసే బెండకాయ కర్రీలో మీకు ఎటువంటి యూజ్ ఉంటుంది అంటేనా, మనం జనరల్గా అయితేనా మనం ఏదైనా గ్రేవీ కోసం ఇక్కడ పెరుగును కలపడము, లేకుంటే శనగపిండిని వాటర్లో కలుపుకోవడము ఇలాగ చేస్తుంటాం. బట్ ఇక్కడైతే నేను చాలా మంచి ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మనకి స్కిన్కి ముడతలు రాకోకుండా, ఓకే, యవ్వనంగా ఉండేటట్టు చేసేటువంటి యాంటాక్సిడెంట్స్ అనేటివి ఈ బియ్యంలో అయితే ఉంటాయండి. ఈ రెడ్ కలర్ ఉంది కదా, సో ఈ రెడ్ కలర్ లేయర్ అనేది మనకి యవ్వనంగా ఉండేటట్టు మన స్కిన్ అలాగా ఉంచగలిగేటువంటి శక్తి అనేది ఈ బియ్యపు గింజల్లో అయితే ఉందండి. రియల్లీ గాడ్ గివెన్ గిఫ్ట్ అనుకోవాలి వీటిని. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఇంగ్రీడియంట్స్తో నేను గ్రేవీ కోసము యూస్ చేస్తున్నాను, ఈ ఇంగ్రీడియంట్స్ వాడి. సో ఫస్ట్ అయితే ప్యాన్ అయితే వేడైపోయింది. నేను వీటిని ఫస్ట్ వేపుకుంటున్నాను. కొద్దిగా ఒక 2 మినిట్స్ మనము దీన్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో జనరల్గా మనకి ఈ పెరుగు కావచ్చు, లేదంటే శనగపిండి కావచ్చు, మనం రెగ్యులర్గా వాడేస్తుంటాము. బట్ అయితే నేను బెండకాయ పులుసు పెట్టేటప్పటి నుంచి కూడా ఈ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసే నేను పులుసు అయితే పెడుతుంటాను. చాలా చక్కగా గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి మీరు కూడా ఈ స్టైల్లో అయితే చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంట్లో అందరూ కూడా కాంప్లిమెంట్ అయితే ఇస్తారు డెఫినెట్గా. సో వీటినైతే మనము ఒక 1-2 మినిట్స్ అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి వేడి ఎక్కువగా మాడిపోకూడదండి, జస్ట్ మనకి కొద్దిగా గోరువెచ్చగా ఫ్రై అయితే చాలు.
సో ఇవి ఇలాగా ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్ అయిన తర్వాత ఇందులోనే మనము అవుతుండగానే మనకి ఒక 30 సెకండ్స్ తర్వాత ఈ మసాలాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ 2 ఇలాచీలు, చిన్న దాల్చిన ముక్క, 4 లవంగ మొగ్గలు అండ్ 10 మిరియాలు, వీటిని ఇందులోనే వేసేసుకొని జస్ట్ ఒక 30 సెకండ్స్ ఫ్రై అవ్వనివ్వాలి వీటితో పాటు. సో మాడిపోకూడదండి, ఇవి మాడిపోతే మాత్రం కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. సో జస్ట్ ఒక 10 సెకండ్స్ అలాగా వీటిని మనము డ్రై ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. సో అవి మిక్సీ చేసుకున్న తర్వాత మనము అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని మనము స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ మొత్తము. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 500 గ్రామ్స్ బెండకాయ ముక్కలను అయితే ఇలాగా ఇంత పీసెస్ కావచ్చు, లేదంటే ఇంకొద్దిగా పొడవుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు మనము. సో ఇలాగా తరిగి పెట్టుకోవాలి. వీటిని ఆ ఆయిల్ వేడైన తర్వాత అందులో వేసేసుకోవాలి. వీటిని ఒక 2 మినిట్స్ పాటు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. అదేవిధంగా జిగురు జిగురుగా లేకోకుండా మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. సో వీటిని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ ఇంకొక టిప్ చెప్తానండి. అదేనండి ఏంటంటే మనము ఇలా ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి. అప్పుడు మనకి తొందరగా ఒక 1-2 మినిట్స్లోనే మనకి బెండకాయలు మొత్తము జిగురు లేకోకుండా అయిపోతాయి. సో ఇక్కడ టేస్ట్ రావాలని చాలామంది ఎక్కువ ఆయిల్ వేసేస్తుంటారు. అంత ఆయిల్ వేసే అవసరం లేదండి. ప్రతి వీడియోలోనూ నేను చెప్పేది ఒక్కటే, కర్రీస్ టేస్ట్ రావాలని మాత్రం ఎక్కడ ఆయిల్ ఎక్కువ వేయకండి దయచేసి. సో వేయడం ఈజీ కడుపులోకి, బట్ తీయడం అయితే చాలా కష్టము, అందరికీ తెలిసిండే విషయమే ఇదైతేను. బట్ అది కూడా మనం దృష్టిలో పెట్టుకొని కర్రీస్ వండేటప్పుడు ఎంత ఆయిల్ వేస్తున్నాం అనేది అయితే మనము చూసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే చిన్నప్పటి నుంచి ఈ బెండకాయలతో ఒక మంచి మెమరీ అయితే ఉందండి. మా లెక్కల మాస్టర్ ఎప్పుడు కూడా బెండకాయ తినండి మ్యాథ్స్ వచ్చేది మ్యాథ్స్ వచ్చేది అంటే, ఆ బెండకాయలు తిని మ్యాథ్స్ వచ్చేది పక్కన పెడితే పొట్ట అయితే వచ్చేసింది దాని టేస్ట్కి, అంటే అంత ఎమ్మీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే బెండకాయ మొత్తము జిగురు జిగురు లేకోకుండా ఆల్మోస్ట్ 75% అయితే జిగురు లేకోకుండా అయిపోయింది 1 మినిట్లోనే. సో ఇంకొక 30 సెకండ్స్ పాటు మనం ఇలాగా ఫ్రై చేస్తే ఆ మిగతాది కూడా మనకి వెళ్ళిపోతుంది.
సో మొత్తం అంతా అయితే ఫ్రై అయిపోయాయండి. నేను ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను వేరే బౌల్లోకి. సో చక్కగా జిగురు లేకోకుండా ఎంత మంచిగా వచ్చాయి చూడండి బెండకాయ. జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్తోనే మనం ఇలాగా ఫ్రై చేసుకున్నాము. సో నెక్స్ట్ అదే ప్యాన్లోనే మనము ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ మనం యాడ్ చేసి కర్రీని అయితే వండేసుకుందాము. సో ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను నేను. సో యాడ్ చేసిన తర్వాత ఆల్రెడీ ప్యాన్ అయితే వేడిగానే ఉంది కదండి. జస్ట్ పోపు దినుసులు మనం రెడీగా ఉంచుకొని ఇందులో వేసేసుకోవడమే. సో ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. సో ఎండుమిర్చి తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, వీటన్నింటిని కూడా ఇందులో యాడ్ చేయాలి. సో బెండకాయ పులుసు అంటేనే మనకు గుర్తొచ్చేది మెంతులండి. డెఫినెట్గా మనం కొద్దిగా మెంతుల్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని అన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నేను 3 రెమ్మల కరివేపాకునైతే యాడ్ చేస్తున్నానండి. నిజంగా అండి, ఈ పోపు వేసేటప్పుడు ఈ చిటపట సౌండ్ అయితే నేను మంచిగా ఎంజాయ్ చేస్తుంటాను. సో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక 2 ఉల్లిపాయలను అయితే నేను తీసుకున్నానండి. అరకిలో బెండకాయలు కాబట్టి ఒక 2 ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. అదే పావు కిలో అయితేనా ఒక ఉల్లిపాయ సరిపోతుంది అనమాట. వీటన్నింటిని కూడా ఈ పోపులో వేసేస్తున్నాను. యాజ్ యూజువల్ చిటికెడు ఉప్పునైతే వేసేస్తున్నా ఇందులో త్వరగా మగ్గడానికి. అండ్ ఒక 5 వెల్లుల్లి రెమ్మల్ని నేను దంచి పెట్టుకున్నానండి ఇందులో. సో వీటిని ఇందులో కలిపేసుకోవాలి. సో అన్నీ కూడా ఒకటేసారి ఫ్రై అయిపోతాయండి, ప్రాబ్లం ఏం లేదు. సో టేస్ట్లో ఎటువంటి చేంజ్ అయితే ఉండదు, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో అయితే ట్రై చేసి చూడండి. డెఫినెట్గా ప్రతిసారి కూడా ఇలాగే చేసుకోవడానికి ఇష్టపడతారు మీరు. సో ఇలాగ లైట్ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేటప్పుడు మనము కొద్దిగా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. సో పసుపు యాడ్ చేసేస్తున్నానండి. అన్నింటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని నేను ప్యూరీ లాగా అయితే చేసి పెట్టుకున్నానండి. సో 2 టమాటాలని మనము కట్ చేసుకొని ప్యూరీ లాగా చేసి ఉంచుకొని మనము ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులో వేసేసుకోవడమే.
సో చక్కగా ప్యూరీ అంతా కూడా కలిసిపోయేలాగా మనము కలుపుకోవాలి. సో అన్నట్టు మర్చిపోయాను, ఇక్కడ నేను 3 పచ్చిమిర్చిని చీల్చి ఇందులో వేసేసాను. చాలా టేస్ట్ బాగుంటుందండి ఇక్కడ పోపులో ఇలా వేయడం వల్ల. సో ఎండుమిర్చి కూడా వేస్తాం ఇప్పుడు మనము, బట్ అయితే ఈ పచ్చిమిర్చిని ఇలాగ 2-3 మిర్చిని ఇలాగ యాడ్ చేయడం వల్ల కర్రీకి అయితే ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. సో ఈ ప్యూరీ ఆనియన్ మొత్తం అంతా కలిసేలాగా ఒక 1 మినిట్ పాటు అయితే మనము ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇలాగ 1 మినిట్ పాటు మనము ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని అయితే యాడ్ చేయాలండి. Next 1 table spoon of mirchi powder, next 1 tablespoon of dhania powder. So అన్నింటినీ మిక్స్ చేసుకోవాలండి ఇప్పుడు. సో ఈ మిక్స్ చేసుకునేటప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కారం యాడ్ చేసాం కాబట్టి, ఆయిల్ తక్కువ ఉంది కాబట్టి. చక్కగా ఇవన్నీ కలిసిపోయిన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయలను అయితే ఇందులో కలిపేసుకోవాలండి. చక్కగా ఇలాగ మొత్తం బెండకాయలకు మొత్తం ఈ మసాలా అంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. సో చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకొని ఆ రసాన్ని మొత్తము ఇప్పుడు బెండకాయ కలిపిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి బెండకాయ పులుసు అంటే, ఇంకా అన్నం తింటూనే ఉండొచ్చు. సో ఇలాగా చింతపండు రసాన్ని పోసుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం అంతా కలిసే విధంగా ఒక్కసారి తిప్పుకోవాలి ఇలాగా. Yes, our yummy yummy Bendakaya pulusu is going to ready in few minutes definitely. So ఒక్క 3 మినిట్స్ ఇలాగా మనము వదిలేద్దామండి దీన్ని. సో మంచిగా బెండకాయకి మొత్తం ఈ కారము, పులుపు, ఉప్పు మొత్తం అంతా కూడా బెండకాయకి పట్టే విధంగా మనం ఇలాగ ఒక 3 మినిట్స్ పాటు దీన్ని డిస్టర్బ్ చేయకోకుండా ఉందాము. అన్నట్టు మర్చిపోయాను, ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకోండి.
ఆ లోపు నేనైతే ముందుగా ఫస్ట్ చూపించిన విధంగా ఈ మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టుకొని అయితే వచ్చేస్తాను మీ ముందుకి. హా, వరే వా, ఏమి స్మెల్ అండి నిజంగా. It's a such a nice fragrance అండి. మిక్సీ పట్టిన తర్వాత దీని స్మెల్ ఉంటుంది చూడండి, ఒక రేంజ్లో ఉంటుందండి నిజంగా. సో ఇలాగ మిక్సీ పట్టేసుకొని మనము ఒక 3 minutes అయిన తర్వాత మనము ఇందులో కలిపేసుకోవడమే. Definitely you should share this smell of fragrance అండి. అబ్బా నిజంగా చాలా బాగుందండి. సో ఒక్కసారి మనము ఇందులో కలిపేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. సో ఇక్కడే మనము వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు చక్కగా. ఒకవేళ పులుపు తక్కువ ఉంటే పులుపు వేసుకోవచ్చు, అదేవిధంగా సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. సో మనకి ఏ కన్సిస్టెన్సీలో మనం కర్రీ తినాలనుకుంటున్నాం అనేది మనకి ఇక్కడే డిసైడ్ అవుతుందండి. Deciding factor of curries here. So నేనైతే అటు గ్రేవీ టైప్ కాకోకుండా అటు ఫ్రై టైప్ కాకోకుండా జస్ట్ కొద్దిగా వాటర్ని అయితే ఒక 250 ml వాటర్ని అయితే యాడ్ చేశానండి. సో ఎమ్మీ ఎమ్మీ Bendakaya pulusu is going to ready in 1 minute. So ఈ టైంలో మీరైతే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం అయితే లేదు. సో ఇప్పుడు ఒక్కసారి అయితే టేస్ట్ చేసుకోవాలి మనం. ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువైంది, నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఎస్, ఒక్క 1 మినిట్ పాటు అలా వదిలేద్దామండి కర్రీని. సో ఇక్కడైతే కర్రీ కలర్ చాలా బాగుంది. సో ఇలాగా అంతా మొత్తం మిక్స్ అయిపోయి ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు మనము మూత పెట్టేసుకుందాము. సో ఇక్కడ బాయిల్ అయిపోయి ఉంటుందండి, ఆల్మోస్ట్ 1 మినిట్ అయిపోయింది. ఇప్పుడు మనము గార్నిష్ చేసుకుందామండి కొత్తిమీరతో. సో ఏదో వెయ్యాలంటే వెయ్యాలని నన్ను వెయ్యకు అని అంటది కొత్తిమీరని, ఎందుకంటే ఎక్కువ వేస్తే నీకే బెనిఫిట్. కాబట్టి నీ బాడీ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే నన్ను ఎక్కువ వేసుకో అంటది. కాబట్టి వేసేద్దామా? సో నేనైతే ఇక్కడ చక్కగా ఒక హ్యాండ్ఫుల్ అంత కొత్తిమీరనైతే తురిమి పెట్టేసుకున్నానండి, వేసేస్తున్నాను, ఇందులో కలిపేసుకుంటున్నా. So our yummy yummy Bendakaya curry is ready. So చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంకా మనము చపాతీలో అయినా కావచ్చు, రైస్లో అయినా కావచ్చు, దేంట్లో అయినా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి.